హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. నిన్న మొన్న పోస్ట్ చేసిన వీడియోస్ ఎడిటింగ్ అయితే చేశాను, అప్లోడ్ కూడా చేసేసాను. కానీ దాంట్లో మధ్యలో వాయిస్ వస్తుంది కానీ వీడియో కట్ అయిపోయింది. సో నేను చూసుకోలేదు, తర్వాత చూసుకున్నానండి. సో వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటాను. డైలీ బాగానే అప్లోడ్ అవుతుంది కదా అని చెప్పి నిన్న మొన్న నేను చూసుకోలేదు సరిగా, కొంచెం బిజీగా ఉండటం వల్ల. అందుకని నిన్న వీడియో మళ్ళీ అప్లోడ్ చేయాల్సి వచ్చింది. దాన్ని అలాగే వదిలేయలేం కదా, ఎందుకంటే ఒకసారి మనం యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసామంటే అది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. సో చూసిన ప్రతిసారి వీడియో సరిగా అప్లోడ్ చేయలేకపోయానని గిల్టీనెస్ ఉంటుందన్నమాట. సో అందుకని మళ్ళీ డిలీట్ చేసి వ్యూస్ వచ్చినా మళ్ళీ రీ అప్లోడ్ చేశాను అనమాట. అది ఆల్రెడీ నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా మెన్షన్ చేశానండి. సో మళ్ళీ వీడియో లింక్ కూడా ఇచ్చాను, ఎవరైనా వీడియోస్ చూడకపోతే ఒకసారి చూసేయండి. అలాగే వీడియోస్లో కూడా ఏమైనా మిస్టేక్ ఉంటే కమెంట్స్లో చెప్పడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ఒక్కొక్కసారి ఓవర్లుక్లో ఏమవుతుందంటే చూసుకోవడం మర్చిపోతూ ఉంటాము కంగారులోని. మిస్టేక్స్ ఉంటే చెప్పండి, వెంటనే సరి చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో నిన్న ఇదే అమ్మ చెప్పారనమాట. సో అందుకని ఇంక వెంటనే మళ్ళీ వీడియో మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేశాను. చాలాసేపు అనుకున్నాను ఎందుకు ఇలా అవుతుంది, నేను ఒక టైంకి అప్లోడ్ చేద్దాం అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి వస్తుంది అడ్డు అని చెప్పి. నిజంగానే ఒక్కొక్కసారి మన మిస్టేక్ కూడా ఉంటుందిలేండి, కేర్ఫుల్గా చూసుకొని అప్లోడ్ చేసుకోవాలి వీడియోని. ఎప్పుడు ఎక్కువ మంది వీడియోస్ని చూస్తారు కాబట్టి ఒక మిస్టేక్ కూడా లేకుండానే చూసుకోవాలి. ఇంకా ముందు ముందు జాగ్రత్తగా చూసుకొని అప్లోడ్ చేసుకుంటానండి. ఇంక ఈరోజు అయితే డే వ్లాగే షేర్ చేస్తున్నాను. సో పొద్దున్న అయితే పూజ కోసమని తమలపాకులు బయటకు వెళ్ళే కోసుకుంటాను జనరల్గా. కాకపోతే మాకు అలా కటకటాల్లో ఉంది కదా, అక్కడికి లోపలికి వచ్చిందనమాట తమలపాకు పాదు. నేను యాక్చువల్గా బైక్ కట్టాను కదా, కొన్ని ఆకులు అయితే లోపలికి వచ్చాయని చెప్పి నాకు కావాల్సినవి లోపల నుంచే కోసేసుకున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే నిన్న మొన్న కూడా ఇడ్లీయే పెట్టేశానండి. ఇంకా పిల్లలకి టైం సరిపోవట్లేదని చెప్పి ఈరోజు అయితే ఇంకా పిండి ఎలాగో తక్కువగానే ఉంది, అందుకని మినపట్లా వేద్దామని చెప్పి అలా వేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇడ్లీ బ్యాటర్లో కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసేసుకొని, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం దోశ ఎలా వేసుకుంటామో అలా స్ప్రెడ్ చేసుకోవాలి. జనరల్గా మనకి బయట హోటల్స్లో కూడా మినపట్టుని మైదా పిండి కూడా యాడ్ చేసి ఇడ్లీ బ్యాటర్లో వేస్తూ ఉంటారనమాట. మనం ఇంట్లో కూడా ఎప్పుడైనా మినపట్టు తినాలనిపించినప్పుడు ఇలా వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నేను ఇక్కడ మైదాకి బదులుగా గోధుమ పిండి యూస్ చేశాను అంతే. టేస్ట్ అయితే అలాగే ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. దోశ పైనుంచి క్రిస్పీగా సాఫ్ట్గా బాగుంటుంది టేస్ట్ అయితే, వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఫుల్గా ఆనియన్స్ వేసి కాల్చుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మా పిల్లలకి అయితే నచ్చిందనమాట, ఒకటికి రెండు తిన్నారు నిజంగా ఈరోజు. ఇంకా తర్వాత లంచ్లోకి అరటికాయ ఫ్రై చేస్తున్నాను. అరటికాయనైతే ఫస్ట్ చక్రాల కింద కట్ చేసేసుకుని ఫస్ట్ బాయిల్ చేసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసేసి, అరటికాయలు తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి ముందే ఉప్పు వాటర్లోనే అరటికాయ ముక్కల్ని కట్ చేసి యాడ్ చేసుకొని తర్వాత వాటిని స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఆ వాటర్ అంతా తీసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకొని స్ట్రెయిన్ చేసుకుంటే వాటర్ కంప్లీట్గా డ్రై అయిపోతాయి అన్నమాట.
ఇప్పుడు ఒక మూకుడు పెట్టేసుకొని సేమ్ మనం పోపుకి ఎలా వేసుకుంటామో ఆ పోపు అంతా వేసేసుకొని ఉడికించేసుకున్న అరటికాయ ముక్కల్ని, తర్వాత కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా అరటికాయని మనం ఉడికించాం కదండి, అందుకని చెప్పి కలిపితే మెత్తగా అయిపోతుంది. అందుకని ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. అరటికాయ ముక్కల్ని ఈరోజు ఎందుకో బాయిల్ చేసి కుక్ చేయాలనిపించింది, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి. జనరల్గానే మనం ఏదైనా వేపుళ్ళు పెట్టేటప్పుడు నూనె ఎక్కువ కావాల్సి ఉంటుంది. నూనె ఎక్కువ ఉంటేనే వేపుళ్ళకి టేస్ట్ ఉంటుంది. సో నూనె తక్కువగా వేసేసుకోవాలంటే ఇలా బాయిల్ చేసుకునే ప్రాసెస్ బెస్ట్ ప్రాసెస్ అని చెప్తాను. అలానే ఆ టేస్ట్ అందరికీ నచ్చదు అనుకోండి. బాయిల్ చేసింది వేరేగా ఉంటుంది టేస్ట్, ఫ్రై చేసింది వేరేగా ఉంటుంది. అలాగే మనకి వేపుళ్ళు అనేవి అన్ని వైపులా ఈక్వల్గా మగ్గవు ఒక్కొక్కసారి. సో ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగా మగ్గుతాయి, లేదంటే ఒకవైపు మగ్గుతాయి, ఒకవైపు సరిగా ఉడకవు అనమాట. అందుకని ఈరోజు ఇలా బాయిల్ చేసి ఫ్రై చేశాను అనమాట. ఏదో పర్లేదు, బాగానే ఉంది టేస్ట్ అయితే, మరీ సూపర్ అని చెప్పాను కానీ పర్లేదు. తర్వాత కొంచెం మాడిపోకుండా ఉండడానికి కొంచెం నీళ్ళు అయితే చల్లాను అనమాట పైనుంచి. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకొని కట్టేసాను స్టవ్ అయితే. ఇంక తర్వాత పప్పు చేస్తున్నానండి ఈరోజు. పప్పులో కానీ నేను ఈ అరటికాయ ఫ్రై కూడా చేశాను. లాస్ట్ 2 వీక్స్ కూడా పప్పులోకి నేను వడియాలు ఒకటే వేపేసాను. ఏదో ఒక ఫ్రై కంపల్సరీ చేస్తాను. అప్పుడు ఇంకా కూరగాయలు ఏమీ లేవని చెప్పి వడియాలు అయితే ఫ్రై చేసేసాను. ఈరోజు అయితే బచ్చల కూర పప్పు చేస్తున్నాను. సో మా ఇంట్లో అయితే బచ్చల కూర ఉందండి. సో అప్పుడప్పుడు బచ్చల కూరని వండుతూ ఉంటాను అనమాట. ముందే పప్పునైతే కొంచెం నానబెట్టేశాను. తర్వాత బచ్చల కూరని కోసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా ఒక 2-3 సార్లు అయితే కడిగేసి వేసేసుకున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు, పసుపు కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం చింతపండు కూడా యాడ్ చేశానండి. మా వారికి అయితే ఈ బచ్చల కూర పప్పు అయితే అస్సలు నచ్చదు, కానీ ఇంట్లో ఉంది కదా, సో అప్పుడప్పుడైనా ఆకుకూరలు తినాలని చెప్పి నేను చేస్తూ ఉంటాను అనమాట. ఆయన అయితే సరిగా తినరు, ఇంకా పిల్లలకి మాకు చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకి అయితే పప్పులో ఏం వేసినా నచ్చుతుందండి. సో పప్పు అంటే వాళ్ళకి ఇష్టమే. సో చిన్నపిల్లలందరూ మ్యాక్సిమం పప్పు తినడానికి ఇష్టపడతారు కదా. సో నేను ఆకుకూరలు వేసినా వాళ్ళు బాగానే తింటారు. ఇంకా విజిల్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ అయితే వేయించేసాను. సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. తర్వాత పప్పు గుత్తితో కొంచెం మెదిపేస్తే సరిపోతుంది, ఎక్కువ మెదపాల్సిన అవసరం కూడా లేదు. సో ఒక విజిల్ ఎక్కువ వేయించామనుకోండి అది ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పెద్దగా మెదపాల్సిన అవసరం ఉండదు అనమాట. ఇంకా పోపు కూడా వేసేసి కాసేపు మూత పెట్టాను. ఆ తాలింపు ఫ్లేవర్ అంతా పప్పుకు పడుతుంది అనమాట బాగా. ఇంకా వంట అయితే అయిపోయింది. పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేస్తాను. లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత నిన్న మా వారైతే ఊరెళ్ళి వస్తున్నప్పుడు పువ్వులు తీసుకొచ్చారండి. ఎలాగో పండగ వస్తుంది కదా, సో పువ్వులు అయితే ఇప్పుడు చాలా అవసరం. అలాగే పండగల్లో అయితే రేట్ అయితే మామూలుగా ఉండట్లేదు. మొన్న వరలక్ష్మి వ్రతానికి నేను కనకాంబరాలు తెచ్చుకున్నవే 250 అలా పడ్డాయి ఒక మూర అయితే. సో ఇంకా ఇప్పుడు కూడా కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి కాబట్టి నేనైతే ఇంకా ఈసారి పువ్వులు కొనొద్దండి, ఇంకెప్పుడైనా కొనుక్కుంటానులే అని అందాం అనుకున్నాను. ఎందుకంటే మనకి ఉత్తప్పుడు అయితే తక్కువకే దొరుకుతాయండి, కానీ పండుగల్లో మాత్రం మరీ ఎక్కువగా చెప్తున్నారు. అలా అని పువ్వు పెట్టకుండా ఉండలేము కాబట్టి ఏదో ఒక పువ్వు అయినా పెట్టుకుని అడ్జస్ట్ అయిపోదాం ఈసారికి అనుకున్నాను. కానీ మా వారు లక్కీగా తీసుకొచ్చారులేండి. ఇవి కడుపులంక నుంచి తీసుకొచ్చారనమాట. అక్కడైతే కొంచెం కాస్ట్ తక్కువ కదా, సో అక్కడ నుంచి తీసుకొచ్చారు. సో ఇక్కడ ఎన్ని మూరలు ఉన్నాయో కొలువు అంటున్నారనమాట. నాకు కొలవడం రాక చూస్తున్నాను, ఎలా కొలవాలని అడుగుతున్నాను. సో వాళ్ళు కొలుస్తారు కదా, చూస్తాం కానీ ఎప్పుడు అంత పర్టికులర్గా ఎలా కొలుస్తారని అబ్జర్వ్ చేయలేదు. సో మా వారు ఇక్కడ ఎన్ని మూరలో కొలువు అంటున్నారు. నిన్న తీసుకొచ్చారనమాట. నిన్నైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి అలాగే ఉంచేసానండి. ఇంకా అలాగే ఉంచేస్తే ఒక 2 డేస్ ఉండాలి కదా, సో పాడైపోతాయని చెప్పి ఈరోజు మార్నింగే తీసి కొంచెం సర్దుకుంటున్నాను వాటిని. ఇంకా పువ్వులను స్టోర్ చేసుకోవడానికి లాస్ట్ టైం స్టోర్ చేసుకున్నప్పుడు ఎలా పెట్టుకున్నాను అలాగే ఉన్నాయి పువ్వులు అయితే. మీకు చూపించాను కూడా. వరలక్ష్మి వ్రతానికి ముందుగానే నేను పువ్వులు తెచ్చుకున్నాను ఒక 4 డేస్ ముందు. ఇలా స్టోర్ చేసుకున్నాను, అలాగే ఉన్నాయి వరలక్ష్మి వ్రతం వరకు. సో అందుకని ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్లోనే స్టోర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, మన పువ్వులకి ఎంత డబ్బా పడుతుందో అంత డబ్బా తీసుకొని అడుగున ఒక పేపర్ వేసేసుకొని పువ్వులు పెట్టేసుకొని పైన ఇంకొక పేపర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి పువ్వుల్లో ఎంతో కొంత తేమ ఉంటుంది కదా, సో ఆల్రెడీ వాళ్ళు పువ్వుల మీద వాటర్ చల్లుతారు. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది చుట్టూరు. అందుకని చెప్పి పేపర్ వేసామనుకోండి, ఆ పేపర్ ఆ వాటర్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అందుకని అడుగున ఒక పేపర్ వేసి మధ్యలో పువ్వులు వేసేసుకొని పైన కూడా ఇంకొక పేపర్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే కనకాంబరాలు వేసి దానిపైన మల్లెపూలు వేద్దాం అనుకున్నాను. మా వారు తింగరదాని అలా ఎలా వేస్తావు, మల్లెపూలే కొంచెం వెయిట్ ఉంటాయి కదా, అవి అయితే లాస్ట్లో వేసి తర్వాత కనకాంబరాలు వేయి అన్నారు. నేను ఏదో చూసుకోకుండా ఫ్లోలో వేసేసాను అనమాట, మళ్ళీ మార్చాను. ఇంకా తర్వాత చామంతి పూలు కూడా తీసుకొచ్చారండి, విడి పువ్వులు అయితే. సో ఆ విడి పువ్వులు కూడా సేమ్ ఈక్వల్గా ఉన్న డబ్బా కూడా తీసుకున్నాను సరిపోయేలాగా. ఆ డబ్బాలో కూడా సేమ్ అలాగే వేసేసుకున్నాను. పేపర్ వేసేసుకొని పువ్వులు వేసేసి పైన ఇంకో పేపర్ వేసేసాను. మనం పెట్టేటప్పుడు కూడా ఎంత ఖాళీగా ఉన్న డబ్బాలో పెడితే అంత ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. మరీ నొక్కి నొక్కి పెట్టేస్తే వాటికి గాలి తగలక పాడైపోతాయి అనమాట, కుళ్ళిపోయినట్టు అయిపోతాయి. సో యాక్చువల్గా ఈ ఫ్లవర్స్ మనం ఇక్కడ కొంటే ఆ పండగ రోజుల్లో అలా అయితే ఖచ్చితంగా 500 అలా పడతాయి. ఎందుకంటే కనకాంబరాలు ఒక 3 మూరలు ఉన్నాయి, మల్లెపూలు కూడా ఇంచుమించుగా కొంచెం తక్కువైనా 3 మూరలు ఉన్నాయి. చామంతి పూలు అయితే చూసారు కదా, దాని నిండా వచ్చాయి కవర్ నిండా. సో అవి వచ్చేసి 260 రూపాయలు పడ్డాయంట. మనం ఖచ్చితంగా ఇక్కడ కొనుక్కుంటే 500 ఖచ్చితంగా పడతాయి. సో అక్కడికి ఇక్కడికి 200 తగ్గింది కదా, మనకి 100 రూపాయలు తగ్గినా తగ్గినట్టే. పువ్వులు అయితే అలా స్టోర్ చేసేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్ ప్రిపేర్ చేయాలి. సో ఈరోజు అయితే ప్యాన్ కేక్స్ చేస్తున్నాను అనమాట. ప్యాన్ కేక్స్ చాలా సింపుల్ ప్రాసెస్సే, మదర్స్ అందరికీ చాలా ఈజీ స్నాక్ అని చెప్తాను నేనైతే. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. సో అందుకని ప్యాన్ కేక్స్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను స్నాక్ లాగా నేను. ఏం లేదు, ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి, దాంట్లోనే కొంచెం పాలు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను అసలు వాటర్ యాడ్ చేయలేదండి, మొత్తం అన్ని పాలు యాడ్ చేసి పిండి ఇలా మిక్స్ చేసుకున్నాను. తర్వాత కొంచెం వంట సోడా యాడ్ చేశానండి. మొత్తం అన్నీ కలిసి అలా మిక్స్ చేసుకోండి. కావాలంటే మీరు ఒక పించు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ యాడ్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తే బాగుంటుంది, ఎంతో కదా ఒక పించు. అందుకే స్వీట్ ఏమి యాడ్ చేసినా చెప్పలేదు కదా ఫ్లోలో. పంచదార యాడ్ చేశానండి ఇక్కడ, ఎందుకంటే బెల్లం అయిపోయింది అందుకని ఒక 3 స్పూన్సే యాడ్ చేశాను పంచదార, ఎక్కువ కాదు. మనకు ఆల్రెడీ పాలు ఉన్నాయి, గోధుమ పిండి కొంచెం స్వీట్నెస్ లాగా ఉంటుంది కాబట్టి పంచదార ఎక్కువ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 3 స్పూన్స్ అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. చప్పగా ఉండదు, అలా అని మరి ఓవర్ స్వీట్ ఉండదు, మీడియంగా ఉంటుంది. ఆ షుగర్ కొంచెం మెల్ట్ అయ్యి ఈ కన్సిస్టెన్సీ ఉంటే పిండి మనకి బాగుంటుంది. తర్వాత దోశ ప్యాన్ మీద మనం కావాలంటే ఒక ప్యాన్ కేక్ని కొంచెం పెద్ద సైజులో యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక పిల్లలకి కాబట్టి కొంచెం మీడియం సైజులోవి చిన్న చిన్నవే చేస్తున్నాను అనమాట. పిల్లలకి చేసేటప్పుడు వాళ్ళు తినేలా, వాళ్ళకి కంఫర్ట్గా ఉండేలా చేస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా తీసుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. మన స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చూడడానికి బాగుంటుంది క్యూట్గా. అందుకని చిన్న చిన్నవి చేశాను ఇప్పుడు. ఇంకా మనకు కావాల్సినంత సైజులో వేసుకొని ఇంకా స్ప్రెడ్ చేయకూడదండి. ఆల్రెడీ ఆ పిండి కొంచెం స్ప్రెడ్ అవుతుంది, పాలు ఆ పిండి కొంచెం గోధుమ పిండి ఎలాగో కొంచెం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి షుగర్ కూడా యాడ్ చేసాం కదా, ఇంకా స్ప్రెడ్ చేయకూడదు ప్యాన్ కేక్కి. ఒకవైపు కంప్లీట్గా కొంచెం కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా ఏం వేయట్లేదండి, నేను ఆయిల్ వేయకుండానే కాల్చాను. మీరు కావాలంటే కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు, పిల్లలకి ఇస్తున్నారు కాబట్టి. పిల్లలకి నెయ్యి ఎంత వేస్తే అంత హెల్తీ అండి. పిల్లలకి యూజ్ చేసే వాటిలో మ్యాక్సిమం స్నాక్స్కైనా లంచ్ బాక్స్ ఆఫీస్కైనా కొంచెం నెయ్యి యూజ్ చేస్తూ ఉండండి. ఇంకా రెండు వైపులా కాల్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. మనం కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసాం కాబట్టి దూదులా ఉన్నాయన్నమాట సాఫ్ట్గా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.